నమస్తే బ్రో.
Hi bro.
So ఈ జానీ మాస్టర్ ఇష్యూ ఏదైతే ఉందో, కేసు పెట్టారు కదా అమ్మాయి, సో ఎలా అనిపిస్తుంది? ఎవరిది రైట్ ఎవరు రాంగ్ అనిపిస్తుంది బ్రో?
అంటే బ్రో ఇది చాలా తప్పు బ్రో. ఎందుకంటే ఇండస్ట్రీలో ప్రతి ఒక్కళ్ళు ఎదగాలని చూస్తారు. జానీ మాస్టర్ కూడా ఒకప్పుడు రామ్ చరణ్ పాపం అవకాశం ఇస్తేనే ఎదిగాడు ఆయన. సో అలాంటి అతను ఒక ఎవరైతే ఇప్పుడు అసిస్టెంట్ ఉన్నారో, సో అసిస్టెంట్ని ఒక నీకు ఆపర్చునిటీ ఇస్తానని ఆయన దగ్గర చేర్చుకొని ఇట్లా వాడుకోవడం చాలా తప్పు. నేను కూడా పొద్దున్న నుంచి న్యూస్ చూస్తున్నా. సో ఈ న్యూస్లో దీంట్లో ఏమంటున్నారంటే, అతను ఆల్రెడీ 2-3 సార్లు అవుట్డోర్ షూట్కి వెళ్ళినప్పుడు ఇతను ఒక హోటల్లో లైంగికంగా అమ్మాయిని వేధించాడు, 2-3 సార్లు అత్యాచారానికి పాల్పడ్డాడని పొద్దున్న నుంచి నేను అన్ని న్యూస్ ఛానల్లో వింటున్నా. సో నాకు పెద్ద ట్విస్ట్ అయిందంటే ఇక్కడ వీళ్ళ భార్య వెళ్ళి ఆ అమ్మాయిని కొట్టారంట. ఇప్పుడు ఎవరైతే కేసు పెట్టారో సో ఆ అమ్మాయిని కొట్టడం జరిగిందంట. సో ఎందుకు కొట్టడం జరిగిందో నాకు ఇప్పుడు కూడా ఆశ్చర్యంగానే ఉంది. ఎందుకంటే తప్పు చేసింది జానీ మాస్టరు, ఈ అమ్మాయి, ఈ అమ్మాయికే సంబంధం. సరే భార్యగా సంబంధం ఉందనుకోండి, అప్పుడు ఎవరిని దండించాలి? జానీ మాస్టర్ని దండించాలి. ఇంకోటోసరికి దీన్ని జీరో కేసుగా ఫైల్ చేసి నార్సింగ్ అయితే తరలించడం జరిగింది ఈ కేసుని. సో నార్సింగ్ తరలించిన తర్వాత అక్కడ జరిగింది ఏంటంటే దీన్ని జీరో కేసుగా ఫైల్ చేసుకుని ఇప్పుడు కొన్ని కేసులు అయితే పెట్టడం జరిగింది. ఎవరి మీద అంటే ఇప్పుడు ఈ అమ్మాయి మీద. జానీ మాస్టర్ మేమేం కేసు పెట్టారంటే ఇట్లా 420 కేసు ఒకటని, అదేవిధంగా రేప్ కేసు పెట్టారు. ఇంకోటి ఏంటంటే సెక్సువల్గా అదేవిధంగా కొట్టిండంట, అదే అద్దం తీసుకుని కొట్టాడంట. సో దాని మీద 3 కేసులు పెట్టారు.
అది క్యారీవాన్లో జిబ్బు తీసి కొట్టడం అవన్నీ ఎలా అనిపించింది బ్రో? అంటే ఆమె చెప్తుంది కదా.
అంటే అది కూడా పెద్ద ట్విస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి సినిమాలో క్యారవాన్ కామన్ ఉంటాయి, దీంట్లో అసిస్టెంట్లు అదేవిధంగా ఇప్పుడు కొరియోగ్రాఫర్ ఉంటాడు. సో జానీ మాస్టర్ కూడా ఆమె మీద జిప్పు తీసుకుని వెళ్ళి లైంగికంగా వేధించడం, ఒకవేళ ఆమె ఆయనకి సహకరించకపోతే అద్దం తీసుకుని కొట్టడం అలా జరిగిందంట. ఇప్పుడు ఏదైతే పొద్దున్నే మనం అన్ని న్యూస్ ఛానల్లో వింటున్నాం, మనం సొంతంగా చెప్పుకునేది కాదు ఇది, అన్ని న్యూస్ ఛానల్లో వింటున్నా. ఇప్పుడు నేనే నీకు చెప్తున్నా అది బ్రో.
ఓకే బ్రో, సో ఇది కరెక్ట్ అనుకుంటున్నారా మరి జానీ మాస్టర్ చేసి?
ఎవరు కరెక్ట్ అనుకో బ్రో. ఎందుకంటే ఆడ జరిగింది ఒక అమ్మాయి మానం పోయింది. ఒక అమ్మాయి మానం పోతే 10 మందిలోకి వచ్చి చెప్పుకున్నప్పుడు ఇంకా ఎంత పరువు పోతుందో అర్థం చేసుకో. సో అలాంటప్పుడు డెఫినెట్గా నేను అనుకునేది ఏంటంటే సినీ ఇండస్ట్రీలో ఇవన్నీ సహజం. బట్ ఏంటంటే ఈ టైంలో ఈమె బయట పెట్టారు. అదేవిధంగా ఆమె ఇప్పుడు ఎవరైతే జానీ మాస్టర్ ఉన్నాడో జనసేన పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది ఆయన్ని. ఏదైతే కార్య విధులు ఉంటాయో ఆ విధుల నుంచి ఆయన్ని తక్షణమే ఇప్పుడు నువ్వు పార్టీకి సంబంధం లేని వ్యక్తిగా అన్నట్టుగా చెప్పారు. సో ఇప్పుడు ఆయనకి జనసేన పార్టీకి ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. మేము అందరూ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే అందరూ జానీ మాస్టర్ చాలా మంచివాడు అనుకున్నాం, బట్ ఎలా చేశారంటే నాకు ఆశ్చర్యం ఉంది bro. Okay, thank you.